Hello friends, welcome to my YouTube channel. మనకు 1వ తేదీ మెగా DSC నోటిఫికేషన్తో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. 16,347 పోస్టుల భర్తీకి సిద్ధం. అదే రోజు టెట్ పరీక్ష కూడా. కేబినెట్లో సుదీర్ఘ చర్చకు ఆమోదం. రాష్ట్రంలో ఉపాధ్యాయుల కొలువుల భర్తీ టీడీపీ కూటమి సర్కారు వడవడిగా అడుగులు వేస్తోంది. నిరుద్యోగుల కలను సాకారం చేసేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన మెగా DSC హామీని సాకారం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మెగా DSC నోటిఫికేషన్, టెట్ నిర్వాహకులకు జూలై 1న షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. మెగా DSCకి సోమవారం కేబినెట్ ఆమోదం లభించింది. దీంతో మొత్తం 16,347 పోస్టుల భర్తీ చేసేందుకు మార్గం సుగమమైంది. ఎన్నికలకు ముందు గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోస్టుల DSC నోటిఫికేషన్ రద్దు చేయనున్నారు. జీవోలో త్వరలో జారీ కానుందని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు ఎన్నికలకు ముందు నిర్వహించిన టెట్ పరీక్షల ఫలితాలను 2 రోజుల్లో విడుదల చేయనున్నారు. ఆ ఫలితాలు విడుదల చేసిన తర్వాత మళ్ళీ టెట్ నిర్వహిస్తారు. తొలుత టెట్ నిర్వహించాలా లేదా అనే విషయంపై కేబినెట్లో చర్చించారు. తాజాగా బీఈడీ, డిఎడ్ కోర్సు పూర్తి చేసిన వారికి మేలు చేసేలా మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించారు. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయనందున ఈ ప్రభుత్వం మెగా DSCని వీలైనంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తోంది. గత 5 ఏళ్ల పాటు నిరుద్యోగులు DSC కోసం ఎదురు చూశారు. ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో హడావుడిగా నోటిఫికేషన్ జారీ చేసిన పరీక్ష నిర్వహించేలోగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా సీఎం చంద్రబాబు మెగా DSC file పైన తొలి సంతకం చేశారు. గత ప్రభుత్వ తరహాలో అదిగో ఇదిగో అని నిరుద్యోగులను మభ్యపెట్టకుండా త్వరగానే ప్రభుత్వం వేగంగా భర్తీ చేయాలని చూస్తోంది. సో మనకు పోస్టుల సంఖ్య ఎలా ఉందనేది ఒకసారి గమనిద్దాము. జిల్లా వారీగా ఎస్జిటి పోస్టులు మరియు మొత్తం పోస్టులకు ఒక వీడియో ఆల్రెడీ చేశాను, చూడండి. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలను పాఠశాల విద్యాశాఖ రెండు కేటగిరీలుగా విభజించింది. జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్, గిరిజన సంక్షేమం పాఠశాలలో 14,000 పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలిపింది. వీటిలో స్కూల్ అసిస్టెంట్ 655, హిందీ 536, ఇంగ్లీష్ 1086, గణితం 726, ఫిజికల్ సైన్స్ 706, బయాలజికల్ సైన్స్ 907, సోషల్ స్టడీస్ 1368, వ్యాయామ పోస్టులు 1691, ఎస్జిటిలు 6,341 పోస్టులు ఉన్నాయి. ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు మోడల్ స్కూల్స్, బీసీ గిరిజన గురుకులాలు, దివ్యాంగ జువెనల్ విభాగాలలో 2,281 పోస్టులు ఉన్నాయి. వీటిని జోన్ల వారీగా పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి పోస్టులు 266, జోన్ 1లో 405, జోన్ 2లో 355, జోన్ 3లో 573, జోన్ 4లో 682. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే జిల్లాల వారీగా పోస్టులు, మొత్తం పోస్టులు, ఎస్జిటి పోస్టులు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి. కాస్త పాజ్ చేసుకొని చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.